ఒక గొప్ప సినీ యాక్టర్ కావచ్చు, కానీ వారు కొంతకాలమే నీ వెంట ఉంటారు అనేది నువ్వు మర్చిపోతున్నావేమో. కానీ ఎవరు శాశ్వతం కాదు లోకంలో. అశాశ్వతమైనటువంటి ఈ లోకంలో మనిషి మనిషిని ఆశ్రయిస్తే శాశ్వతమైనటువంటి లోకాన్ని కోల్పోతున్నాడని దేవుడు తెలియజేస్తున్నాడు. అందుకని లోకంలో ఉన్నటువంటి మానవులందరూ దేవుని ఆశ్రయించాలని చెప్తున్నాడు. నరుని ఆశ్రయించుట కంటే దేవుని జీవం ఇచ్చిన దేవుని ఆశ్రయించుట మేలని చెప్తున్నాడు దేవుడు. నరుడు ఎంతటి వాడంటే దేవుడు తన హస్తాలతో మానవుని నిర్మాణం చేసినటువంటి దేవుని నువ్వు ఆశ్రయించకుండా ఆ తోటి మానవుని నువ్వు ఆశ్రయిస్తే నీకు నిత్య జీవం ఎక్కడ ఉంటుంది అనేది ఒక నువ్వు ప్రశ్న వేసుకోవాలి లోకంలో జీవించే యాత్రలో. అలాగ నువ్వు ప్రశ్న వేసుకోకపోతే నిన్ను నీవే మోసపుచ్చుకుంటావు లోకంలో. నిన్ను నువ్వు మోసపుచ్చుకొని నిత్య నాశనానికి వెళ్ళిపోతావు, దేవుని ప్రేమకు శాశ్వతంగా దూరమైపోతావు. కలకాలము అనంతకాలము శాంతి సమాధానాలతో దేవుని చెంతకు చేరలేకుండా పోతావు అని దేవుడు పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథంలో మనకు గొప్ప హెచ్చరిక కలిగినటువంటి మాటలు మనకు రాసి ఇచ్చాడు. ఒకసారి ఆలోచించు, ఈ కరపత్రికలు తీసుకొని చదువు, అప్పుడు నీకు దేవుడు అంటే ఏంటో అర్థమవుతుంది. నేను మనుషులను ఆశ్రయిస్తే ఎంతకాలం వారు నాతో ఉంటారు అనేది నువ్వు తెలుసుకోవాలి. ఈ లోకంలో, ఈ చిన్న జీవిత యాత్రలో, ఈ చిన్న జీవితాన్ని నువ్వు మనిషిని ఆశ్రయిస్తే శాశ్వతమైనటువంటి జీవిత కాలాన్ని నువ్వు పోగొట్టుకుంటావు అని చెప్తున్నాడు దేవుడు. ఒకవేళ నువ్వు ఆశ్రయించిన ఆ మనిషి ఎలా ఉన్నాడు అనేది నువ్వు తెలుసుకోవాలి. ఆ మనిషి ఎలా ఉన్నాడంటే, ఆ మనిషి క్రూరమైనటువంటి జీవితాన్ని కలిగి బ్రతుకుతుంటే, మనిషిని చంపి బ్రతుకుతుంటే, మనిషిని మోసం చేసి బ్రతుకుతుంటే, మనిషిని మరి భయంకరమైనటువంటి స్థితిలోకి తీసుకొని వెళ్తుంటే ఒకసారి ఆలోచించాలి నువ్వు. అలా ఆలోచించకపోతే నువ్వు ఆ మనిషిని ఆశ్రయిస్తే ఒకసారి నీకే ఆ మనిషి శత్రువు అయిపోతాడనేది నువ్వు మర్చిపోతున్నావేమో లోకంలో. కాబట్టి ఒకసారి ఆలోచించి నీ జీవితంలో నీ మంచి కోసం చెప్పేటువంటి వారు ఎవరుండరు లోకంలో. ఈ చిన్న శరీరాశ కోసం అందరూ నా దగ్గరికి రాని పిలుస్తున్నారు. ఈ చిన్న డబ్బు కోసం నువ్వు లోకంలో ఉన్నటువంటి జీవితం ఆలోచించి ఒక 100 రూపాయలకి, ఒక 1000 రూపాయలకి, లేకపోతే 1 లక్ష రూపాయలకి నువ్వు మోసపోతున్నావేమో లోకంలో. ఒకసారి ఆలోచించు నీ జీవితంలో. అవేవి శాశ్వతం కాదు. లోకంలో ఉన్నటువంటి ఒక ధనవంతుడు, ప్రపంచ చక్రవర్తి అలెగ్జాండర్, అతను ప్రపంచాన్ని జయించాడు. ప్రపంచ ధనమంతా అతని దగ్గర ఉన్నది. ప్రపంచ డాక్టర్లు, గొప్ప గొప్ప మేధావులు కలిగినటువంటి డాక్టర్లు అతని దగ్గర ఉన్నారు.
అతని ప్రతి అవయవాన్ని పరీక్షించేటువంటి డాక్టర్ ఉన్నాడు. అతని దగ్గర బంగారు ఉంది, ధనం ఉంది, ఆస్తి ఉంది, సంపద ఉంది, మరి ఎంతో గొప్ప సైన్యం ఉంది, ఎంతో గొప్ప అధికారులు ఉన్నారు. కానీ అతన్ని రక్షించలేదనేది నువ్వు తెలుసుకోవాలి. అతనే చెప్తున్నాడు, లోకమంతా నేను సంపాదించుకొని మరి నా ప్రాణాన్ని పోగొట్టుకుంటే ఏమి ప్రయోజనం అని చెప్తున్నాడు. అందుకని లోకంలో ఉన్నదంతది, మరి అది కనబడేదంతది మనకు రక్షణ రాదు, మనల్ని రక్షించదు, అది ప్రాణంతో సమానం అని చెప్తున్నాడు. ఆ ప్రాణాన్ని రక్షించేది ఏంటంటే ఆ దేవుడిచ్చినటువంటి జీవాత్మ. ఆ జీవాత్మ నీలో ఉంటే నిత్యము జీవిస్తావు. అందుకనే మరణించేటప్పుడు నువ్వు చనిపోతావు అని చెప్తున్నారు. సచ్చింది నీ శరీరం అయితే నీ వెళ్ళిపోయింది నీ ఆత్మ అనేది నువ్వు మర్చిపోతున్నావేమో, ఒకసారి ఆలోచించు. ఈ దేహము శాశ్వతం కాదు, ఈ దేహము నిష్ప్రయోజనమైనది. నీ ఆత్మయే జీవింపజేయుచున్నది. నీ ఆత్మ చాలా గొప్పది. నీ ఆత్మ ఆశ నిగ్రహం కలిగినటువంటి సమస్త శక్తులన్నింటినీ నిగ్రహించేది. కాబట్టి ఒకసారి ఆలోచించు, అది కలకాలము అనంతకాలము శాశ్వతంగా ఉండేది. ఈ మరణము వరకే ఉంటుంది అనుకుంటున్నావేమో. చనిపోయిన తర్వాత నేను ఇంకా ఎక్కడికి నాకు బ్రతుకు లేదు, నేను ఒకవేళ పాపం చేస్తే ఆ పాపాన్ని బట్టి వేరే జంతువులేకే పక్షులేకే వెళ్ళిపోతానని నువ్వు అనుకుంటున్నావేమో. కాదు ప్రియమైనటువంటి దేవునారులారా, అలా జరగదు. లోకంలో నువ్వు చూస్తున్నానే, నువ్వు బ్రతుకుతుండగానే నువ్వు కుక్కలేకి పోరా, కుక్కలాగా బ్రతుకురా అనంటే ఎవరైనా జీవిస్తారా అలాగా? ఒకసారి ఆలోచించండి. అందుకని మనిషి దేవునిపై తిరుగుబాటు చేస్తే, మనిషి దేవునికి దూరం అయిపోతే, మనిషి దేవునిపై మరి నమ్మకం పెట్టుకోకపోతే, మనిషి దేవుని మరి నాకు దేవుడు కాదని అనంటే, సృష్టించినటువంటి ఆ దేవుడు, జీవం ఇచ్చినటువంటి ఆ దేవుడు, మరి అలాంటి గొప్ప గర్వము, అహంకారము, అతిశయము, ఇలాంటి రాజును మట్టి కరిపించి మరి గడ్డి తినిపించేటువంటి పరిస్థితి ఉంది. అది బైబిల్ గ్రంథంలో రాయబడింది, పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథంలో. ఒకసారి ఆలోచించు ఓ మనిషి, నీవు దేవుని ఎదుట పాపం చేస్తే నువ్వు నిత్యనాశనానికి వెళ్ళిపోతావని చెప్తున్నాడు. అయినా దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. మనం పాపం చేసినా, దేవునిపై తిరుగుబాటు చేసినా, దేవునికి కాదన్నా, దేవుడు నాకు వద్దన్నా, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు మరలా. ఎందుకంటే ఆయన జీవం ఇచ్చాడు కాబట్టి అలాంటి ప్రేమను చూపిస్తున్నాడు. అందుకని లోకమైనటువంటి మానవులని దేవుడు లోకమును ఎంతో ప్రేమించెనని చెప్తున్నాడు. కాగా తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసం ఉంచువారు నశింపగా నిత్య జీవం పొందుతారని దేవుడు తెలియజేస్తున్నాడు. ఈ మానవులందరూ దేవుని పిల్లలు కాబట్టి అందుకని ఆ పిల్లలందరినీ ఆయన చెంతకు చేర్చుకోవాలని తన ప్రియకుమారుడైనటువంటి ప్రభువైన యేసుక్రీస్తు వారిని మన పాప దోషముల నిమిత్తము మనకు రావాల్సినటువంటి ఆ శిక్ష ఆ కల్వరిలో ప్రభువైన యేసుక్రీస్తు వారు భరించారు.
ఆ కల్వరి శిలువలో తన ప్రాణాన్ని త్యాగం చేశారు. ఆ కల్వరి శిలువలో తన ప్రాణాన్ని త్యాగం చేసేది కాకుండా తన ప్రేమను కనపరిచాడు. ఆ ప్రేమ చాలా ఉన్నతమైనది, ఆ ప్రేమ చాలా విలువైనది, ఆ ప్రేమ చాలా త్యాగమైనటువంటిది. అలాంటి ప్రేమ మన పట్ల కనపరిచాడు. అందుకనే మన పాప భారమంతటిని ఆయన మీద మోసుకున్నాడు. మన పాప భారమంతటిని ఆయన మీద మోసుకొని మనకు రావాల్సిన శిక్ష యావత్తు ఆయన భరించాడు. కాబట్టి అట్టి పరిస్థితుల్లో ఉన్నటువంటి మనల్ని మరలా తిరిగి లేపడానికే ఆయన సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు మూడవ దినమున అని బైబిల్ గ్రంథం, పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథం ఉన్నటువంటి లేఖనాల ద్వారా దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఒకసారి ఆలోచించండి, లోకమున్నటువంటి మానవుని మీద నువ్వు నమ్మకం ఉంచుకోవద్దు. లోకమైనటువంటి ఏ మరి కనబడేటువంటి దేని మీద నువ్వు నమ్మకం ఉంచుకోవద్దు. ఈ సమస్తమును సృష్టించినటువంటి సృష్టికర్త అయినటువంటి ప్రభువైన యేసుక్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచు. అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుతారు, పాపక్షమాపణ పొందుతారు, మోక్షాన్ని చేరుకుంటారు అని దేవుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి అలాంటి భాగ్యాన్ని మనకి ఇవ్వడానికి యేసుక్రీస్తు 2020 సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చి నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును అన్నాడు. అందుకని ఈ లోకంలో ఉన్నటువంటి మానవులు ఎవరు ఈ మాట అనలేదు, నేనే మార్గమని. ఎవరు అనలేదు, నేనే సత్యమని. ఎవరు అనలేదు, నేనే జీవమని. కాబట్టి ఏ మానవుని మనం ఆశ్రయించకూడదు. ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఆశ్రయిస్తే మనకు నిత్య జీవం ఉంటుంది. అలాంటి గొప్ప భాగ్యాన్ని మనం అందరం పొందుకొని దేవుడున్న లోకం చేరుకోవాలని ఈ ఉదయకాలంలో దేవుని మాటలుగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకు తెలియజేస్తున్నాను అంటే, మనమందరం ఒక తండ్రి పిల్లలము, మనమందరము సహోదరులము, మనమందరము సమానంగా ఉండాలని దేవుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి అలా సమానం కలిగినటువంటి ఆ లోకంలో మనము చేరుకోవాలి, ఆ దేవుని ప్రేమను పొందుకోవాలి, కలకాలం అనంతకాలము దేవుని సన్నిధిలో శాంతి సమాధానాలతో మనం బ్రతకాలని ఈ ఉదయకాలంలో మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి యేసుక్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచండి, అప్పుడు మీరును మీ ఇంటి వారును రక్షణ భాగ్యం పొందుకుంటారు. ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం, నేడే రక్షణ దినం.